Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ ఆలూ పరాటా. ఇది చేయడానికి రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకొని జల్లించుకోవాలి. ఇట్లా జల్లించుకున్న తర్వాత ఇందులో రెండు స్పూన్ల శనగపిండిని వేసుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా కలుపుకున్న తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న పిండిని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇట్లా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఆలూని ముందుగానే ఉడకపెట్టుకొని తీసుకున్నాను. దీనిపైన పొట్టంతా తీసుకోవాలి. అన్ని ఆలూని ఇట్లా పొట్టు తీసుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మొత్తం అంతా తురుముకోవాలి. ఇట్లా తురుముకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. కొంచెం వాముని ఇట్లా నలుపుకొని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్, కొద్దిగా పసుపు, కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం నిమ్మరసం వేసుకుని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి.
అన్నిటినీ ఈ విధంగా చేసుకోవాలి. పిండిని తీసుకుని పొడిపిండి చల్లుకుంటూ పూరిలా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆలూ స్టఫింగ్ పెట్టుకొని మొత్తం అంతా ఇట్లా వీడియోలో నేను చూపించే విధంగా క్లోజ్ చేసుకోవాలి, బయటికి రాకుండా. పొడిపిండి వేసుకొని వీడియోలో నేను చూపించే విధంగా మెల్లగా చేసుకోవాలి. ఈ విధంగా చపాతీలాగా చేయాలి. అన్నిటినీ ఈ విధంగానే చేసుకొని తీసుకోవాలి. ఇట్లా చేసిన పరోటాని వేడైన పేనం పైన వేసుకొని ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ పరాటా రెడీ అయిపోయింది. ఇది పెరుగుతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆలూ పరాటాని మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.